మబ్బు సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని MSNR charitable trust chairman Suryanarayana Reddy తెలియజేశారు. తిరుపతి ఎస్టీబీ నగర్ నందు టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని 5వ బ్యాచ్ శ్రీ విజ్ఞాన ఉన్నత పాఠశాల నందు ప్రారంభించడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా మబ్బు సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. మహిళలు కూడా స్వయం ఉపాధి పొందేందుకు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Ross director doctor Mohan, Tulasi, trust coordinator Revanth పాల్గొన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో 60 మంది శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని సూర్యనారాయణ రెడ్డి తెలియజేశారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే.
ఓం నమో వెంకటేశాయ. వేదిక మీద ఉన్న మరియు మీడియాకు, పత్రికా విలేకరులకు, ఇక్కడ వచ్చిన టైలరింగ్ అతను అప్పుడప్పుడు అతను చెక్ చేసుకుంటూ ఉన్నాడు, బాగా చెప్పిస్తున్నారు అని అతను చెప్తున్నాడు. ఇంకొంచెం మోటివేట్ చేసి ఇంకొంచెం బాగా నేర్చుకోవాలి, మీరు నేర్చుకుంటే మీ లైఫ్ మీకు బాగుంటుంది, మీ పిల్లలతో మీరు ఇంకా బాగుంటారు అనేసి. కాబట్టి నేను సారు రాస్ అనే ఒక బిల్డింగ్ ఉంది ఇక్కడ, దాంట్లో ఒక ఆయన
ఏదో శ్లోకం చెప్పాడు. ఇదే ఇన్స్ట్రక్టర్ వాడిందా మేడం? అదే చెప్పేది, రండి, ఇద్దరు రండి.
ఇక్కడ ఉంటే బాగుంటుంది, పాడైపోతుంది పో పక్కన.
ఊరికే రండి మేడం, సైడ్
నమో వెంకటేశాయ. ఈరోజు ఎస్టీవీ నగర్ నందు మేము ఇక్కడ విజ్ఞాన స్కూల్ నందు ఆడువారికి ఆ కుట్టు మిషన్లు శిక్షణా కేంద్రం నిర్మించాము. అందులో భాగంగా ఈరోజు 45 రోజులు అయింది. వాళ్ళు బాగా నేర్చుకున్నారా లేదా అని వాళ్ళకు ఇది పెడుతున్నాము, టెస్ట్ పెడుతున్నాము. దాంతోపాటు రాసు డైరెక్టర్ అయిన మోహన్ గారు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు 40 ఏళ్ళుగా ఆ రాసు సంస్థలో ఆ మునిరత్నం గారు అనేసి ఆయన పెద్ద ఆయన, ఆయన దగ్గర సర్వీస్ పొందారు. కాబట్టి ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన సందేహము వాళ్ళు సందేశం ఇస్తారు వాళ్ళకు. దాన్ని నేర్చుకొని ఇంకో 45 రోజుల్లో బాగా నేర్చుకొని మేము అక్కడ వాళ్ళు కుట్టినటువన్నీ అక్కడ పెట్టున్నాము. మీరు అవన్నీ కూడా ఫోటో తీసుకోవాలి. ఆ విధంగా అందరి దగ్గర అదే విధంగా మేము చేయించి ఇంకో 45 రోజుల్లో వాళ్ళ ఆ వ్యవధిలో 90 రోజులకు సర్టిఫికెట్ కూడా ఇస్తాము. దాన్ని పెట్టుకొని వాళ్ళ పిల్లలతో వాళ్ళు జీవనోధారం చేసుకుంటూ ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి వాళ్ళకందరికీ వాళ్ళ కృపా కటాక్షాలు మెండుగా ఇవ్వాలని, వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వయం శక్తితో ఉండాలని స్వయం ఉపాధి పథకం కింద మేము దీన్ని చేస్తున్నాము. దీనికి అందరూ వాళ్ళు సహకరించాలి, దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి కూడా సహకరిస్తాడని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికి నమస్కారం. ఈరోజు ఒక సుదినం. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనం మహిళలకి టైలరింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి 40 రోజుల పాటు చాలా ఇంట్రెస్ట్తో, ఏకాగ్రతతో నేర్చుకున్న మహిళలకి, అలాగే నేర్పించిన వాళ్ళకి, అలాగే మన మబ్బు ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా రాస్ తరపున, మహిళల తరపున, అందరి తరపున ధన్యవాదాలు. మహిళలకి వాళ్ళ ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఒక వృత్తి శిక్షణ కార్యక్రమంలో శిక్షణ ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. దాంతోపాటు వాళ్ళని ఎలా నేర్చుకున్నారు, ఏం చేస్తున్నారు, ఇంకా ఏమైనా నేర్పిస్తే బాగుంటుందా అని సార్ యొక్క సంకల్పానికి మా తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రాబోయే 40 రోజుల్లో కూడా మరింత మెరుగైన మెలకువలు తెలుసుకొని మరింత ఆర్థికంగా మహిళలందరూ ఎదుగుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.